మూడు పిల్లర్లు పోయినాయి, మూడు పిల్లర్లు పోయినాయి కాబట్టి అవి కట్టురని. ఎందుకు తొందర పడుతున్నావు కేసీఆర్? బండారం బయట పడుతుందనా? మేడిగడ్డ కాస్త మేడిపండు అయింది, మొత్తం కుప్పకూలుతుంది, మళ్ళీ వాన వస్తానా? ఆయన ఉద్దేశం అంతా ఆయన కట్టింది కుంగింది, అన్నారం పగిలింది కాబట్టి అర్జెంటుగా దానికి పూత ఊసి హరేక్ మాల్తోని దాన్ని రిపేర్ చేసి ఇక అయిపోయింది, మా చేతిలో ఏం లేదు, మొత్తం వాళ్ళదే అని మా మీద నెట్టనికెనా? మేం కట్టిన ప్రాజెక్టులు యాభై అరవై ఏళ్ళు అయినా తట్టెడు మట్టి కూడా పక్కకు పోలే. నీ ముఖానికి సన్నాసి, లక్ష కోట్లు పెట్టి కట్టినావు, ఏమైంది లక్ష కోట్లకు? మూడేళ్ళకు కూలిపోతుందా? రమ్మన్నప్పుడేమో రాడు, అసెంబ్లీలో మైక్ ఇస్తేనేమో చెప్పడు. మయ్యన్నే ప్రసాద్ గారు ఎన్ని గంటలు ఇచ్చిండు, మనకంటే ఎక్కువ సమయం ఇచ్చిండు మాట్లాడవాయని. అపోజిషన్లు ఉన్నప్పుడే మన వాళ్ళు భయపడలే, ఇవాళ మనదే అధికారం ఉంది, మనతోని ఎవడన్నా పెట్టుకున్నాడు అంటే చింతపండు అవుతుంది.